ఈ నెల 23వ తారీఖున మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, ఆర్డబ్ల్యూఎస్ శాఖ మంత్రులు, అటవీ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరిపి గ్రామాలకి ఇతోధికంగా నిధులిచ్చి రాష్ట్రంలో ఉన్న గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. మేము చాలా సంతోషపడ్డాం. ఆయన గ్రామాల మీద దృష్టి పెట్టాడు, గ్రామాలు అన్నీ అభివృద్ధి చేస్తారు అని అనుకోవటం జరిగింది. 23వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున గ్రామ సభలు జరిపారు. అక్కడ ఉన్న గ్రామ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ గ్రామ సభలకి హాజరయ్యారు. ఎంపీపీలు, కొన్ని చోట్ల జడ్పీటీసీలు, సొసైటీ అధ్యక్షులు, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరుపుతున్నాం అని చెప్పి ఆ గ్రామాలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీర్చేసినట్టుగా ప్రజల్ని అక్కడ ప్రజాప్రతినిధులు నమ్మించి ఆ గ్రామ సభలో తీర్మానాలు చేసేసి సరిపెట్టేశారు. మండలానికి ఒక 5-6 గ్రామాలు తీసుకుని ఆ గ్రామాల్లో ఆ గ్రామ ప్రజలు కోరుకున్న వర్కులు కాకుండా అక్కడ వాళ్ళ నాయకులకి వర్కౌట్ అయ్యే వర్కుల్ని సెలెక్ట్ చేసుకుని ఆ వర్కులు కూడా ఆ నాయకులు చేయకుండా ప్రజాప్రతినిధి యొక్క బాగా అనుంగు శిష్యులు లాంటి కాంట్రాక్టర్లకి వర్కులు ఇచ్చేసి వర్కులు చేయించుకుందాం అన్నది ఒక ప్రయత్నం అయితే జరిగింది. అంటే ఏదైతే ముందు నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బాగా అలవాటు, ఆయన రాష్ట్ర ప్రజలందరినీ, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలన్న ఆలోచన ఇప్పుడు చేయడు. ఆయన కేవలం ఊరికో 10 మందిని ఊర రౌడీల్లాగా తయారు చేసి వాళ్ళకి అన్ని రకాలుగా ఆర్థికంగా లబ్ధి చేకూరేలాగా చేసి వాళ్ళు ఆ ఊర్లో ఉన్న పార్టీని నిలబెట్టాలనే ఆలోచనతో ముందు నుంచి వెళ్ళడం అన్నది ఆయనకి అలవాటు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమిలో మిగిలిన జనసేన పార్టీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, అందరూ ఉన్నారు. దీనికి సంబంధించిన లొక్కలొక్కలు కానీ ఇంకోటి కానీ ఎక్కడికక్కడ వినపడతా ఉన్నాయి. సరే, మనం కూడా కొంతకాలం మనం వేచి చూడాలి. ప్రభుత్వం ఏర్పడి ఇంకా 3 నెలలు అవ్వలేదు. మరి వాళ్ళు హామీలు అయితే ఇచ్చారు. ఎక్కిన వెంటనే మేము ఏప్రిల్ నెల నుంచే మేము పెంచిన పెన్షన్ పెంచిస్తాం, అలాగే మిగిలిన పథకాలన్నీ కూడా మేము క్లీనింగ్ ఏమైందో అది గాలికి వదిలేశారు. ఇప్పుడు గ్రామ సభలు జరిపారు. గ్రామ సభల్లో ప్రజలు ఆశించిన ఏదైతే పాపం ఏదో వర్క్ జరుగుతుందని ఆశించారో అవన్నీ కూడా ఎక్కడ జరిగే పరిస్థితులు లేవు. కేవలం ప్రచార ఆర్భాటం కోసం మాత్రం రోజు పేపర్లో ఈ పచ్చ మీడియా పేజీలకు పేజీలు నింపేస్తున్నారు. ఇక్కడ ఏదో జరిగిపోయినట్టు. ఈ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లో ప్రపంచంలోనే ఎక్కడ జరగని కార్యక్రమాలన్నీ కూడా ఇక ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నట్టుగా పేపర్ వాళ్ళకి మాత్రమే కనపడేనట్టుగా వాళ్ళు రాస్తూ ఉన్నారు. మరి ఇది నిజంగా చాలా దుర్మార్గం. ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప మీరు చేసే కార్యక్రమం ఏం లేదు. మీరు ఎంతసేపు మీ ఫోకస్ అంతా కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంపద ఏదైతే ఉందో, ఈ మీరు పథకాల పేరు చెప్పిన పథకాలు అయితే చెప్పారో ఈ గాలికి వదిలేశారు. మీ ఏకైక ప్రయత్నం పథకం ఏంటంటే అమరావతి. అమరావతికి మీరు ఏదో ప్రయత్నం చేశారు, 15,000 మాకు నిధులు ఇచ్చారన్నారు, అందరూ ప్రజలు సంతోషపడ్డారు. చివరికి అది అప్పుగా మీరు కట్టవలసింది అప్పు అని చెప్పారు. అయినా సరే మీరు ఎక్కడా సిగ్గుపడలేదు. అప్పు అయితే ఏమైంది, దొరికితే చాలు ముందు అమరావతిలో పెడితే మన వేల ఎకరాలు అమ్మేసుకుపోవచ్చు అన్న ఆలోచనతో మీరు ఉన్నారా తప్ప ఒక రియల్ ఎస్టేట్ మాదిరిగా మనతో పాటు ఈ కేంద్రంలో అధికారంలో కొనసాగటానికి మన మీద ఆధారపడిన బీజేపీ ప్రభుత్వం, ఆ పక్కన మనతో పాటు బీహార్ రాష్ట్రంలో జరుగుతున్న వాళ్ళు కూడా సేమ్ బీజేపీకి మరి భుజం కాయడం జరిగింది. మనం మన రాష్ట్రంలో లాగా వాళ్ళకేమో నిధుల రూపంలో వాళ్ళకి ఇచ్చి అప్పు రూపంలో మనకి సాయం చేస్తున్నారంటే మనం అడగలేని పరిస్థితిలో ఉన్నామా? మన లొసుగులన్నీ కూడా నరేంద్ర మోదీ గారి చేతిలో ఉన్నాయి కాబట్టి మనం ఏమీ నోరెత్తలేకపోతున్నామా? ఇవన్నిటికీ కూడా కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. మరి ఇప్పుడు ఎంతకాలం అని సమీక్షలు జరుపుతారంటే సమీక్షలతోటి అవగాహన చేసుకోవడానికి అన్నది కొంత సమయం ఉన్నది, తీసుకోవడంలో తప్పేం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏంటంటే పూర్తి స్థాయి రాజకీయాల్లో కాకుండా గతంలో మరి వేరే ఫీల్డ్ నుంచి వచ్చారు కాబట్టి అవగాహన చేసుకోవడానికి సమయం కావాలి. అది ఎవరో తప్పు పట్టలేని పరిస్థితి. ఆయన ఇంట్రెస్ట్ తీసుకుని అవగాహన సదస్సులు పెట్టి సమీక్షలు చేసి అవగాహన ఏర్పాటు చేసుకున్నారు. దీని మీద ఫోకస్ పెడతారని అనుకున్నాం. కానీ గ్రామ సభల పేరు మీద ఆయన చెప్పిన తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తే ఏ ఒక్క గ్రామంలో కూడా అక్కడున్న ప్రజలతో పాటు అక్కడున్న ప్రజాప్రతినిధులతో పాటు కూటమిలో ఉన్న కొంతమంది నాయకులు తప్ప మిగిలిన వాళ్ళందరూ చాలా అసంతృప్తిగానే ఉన్నారు. ఇవన్నీ ప్రచార ఆర్భాటం తప్ప ఇదేం పని లేదు. ఎవరికో ఒకరికో ఇద్దరికో పని చెప్పడానికి వాళ్ళు ఏదో బాగుపడటానికి చెప్తున్నారు తప్ప ఇవన్నీ మనకి వాస్తవానికి గ్రామాల అభివృద్ధికి సంబంధించినట్టుగా కనపడట్లేదు అన్నది అప్పుడే ప్రజలందరూ కూడా పెదవిరుస్తున్నారు. మొట్టమొదటి గ్రామ సభలో కాబట్టి మనం అంటే వీళ్ళు చెప్పే మాటలు మాయ మాటలు మరి కొంతవరకు నమ్మి చేస్తారేమో అనే ఆలోచనతో మనం ఉండవలసి వస్తుంది. ఇది ఎంతో కాలం ఇలాగ మీరు మా ప్రజల్ని మభ్యపెట్టలేరు. ఖచ్చితంగా మీ ఓ రోజు ఇంచుమించు ఇచ్చారు. రెండో నెల వచ్చేటప్పటికి కొంతమంది పెన్షన్లు ఎగరగొట్టేశారు. ఇప్పుడు రేపు మూడో నెల పెన్షన్ మరి ఎంతమందికి ఇస్తారా ఏంటి అన్నది వాళ్ళ దయాదాక్షిణ్యం మీదుగా ఆధారపడినట్టుగా వాళ్ళ యొక్క సంకేతాలు కనపడతా ఉన్నాయి. ఇవాళ సూపర్ 6 అని ఊరించారు.
దీనికి సంబంధించిన దిశానిర్దేశాలు ఏమీ ఇంతవరకు ఎవరు చెప్పలేదు. రకరకాలుగా అక్కడ ఉన్న ఇప్పుడు మంత్రులు వాళ్ళ వాళ్ళ స్థాయిలోనే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్పేస్తూ ఉన్నారు. మరి ప్రజల్ని ఓట్లు వేసేటప్పుడు మీరు అందరూ ప్రతి ఒక్కరికి ఇప్పుడు అందరూ సాధారణ కుటుంబాలు ఏంటి ఏం ఆశిస్తారు? వాళ్ళ పిల్లల చదువు గురించి ఆలోచిస్తారు. వాళ్ళ పిల్లల చదువుకు కావలసిన ఏదో మనం అమ్మఒడి ఇచ్చాము, అమ్మఒడి వస్తున్నారు, కూటమి వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేస్తూ ఉన్నారు. దానికి విస్తృతమైన ప్రచారం చేశారు. అక్కడ ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ చేరిన పిల్లలకి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. అక్కడ 18 సంవత్సరాలు నిండిన మహిళలు, ఆడపిల్లలు వస్తే వాళ్ళకి నీకు 1,500, నీకు 1,500, సంవత్సరానికి 1,800, 18,000 అని వాళ్ళని పాపం ఆశ పెట్టారు. ఇవన్నీ కూడా పెన్షన్లు పెంచి ఎలాగైతే ఇస్తున్నారో అలాగే మనకు కూడా అన్నీ ఇచ్చేస్తారని ఆశపడ్డారు. ఇవాళ కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులు గత సంవత్సరం సెకండ్ క్వార్టర్, థర్డ్ క్వార్టరు డబ్బులు మార్చి జూన్ నెలలో ఇవ్వాల్సిన ఎలక్షన్ కోడ్ సందర్భంగా డబ్బులు 7,500 కోట్లు నిలవబెట్టి ఈ అమ్మఒడి, ఈ ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెనకు సంబంధించిన డబ్బులన్నీ రెడీగా పెడితే ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించిన డబ్బులు ఎవరికి ఒక నయా పైసా ఇవ్వలేదు, ఇస్తామని కూడా చెప్పట్లేదు. అలాగే వసతి దీవెన ఎక్కడ ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు. సున్నా వడ్డీ డబ్బులు పడలేదు ఇంతవరకు. అలాగే అమ్మ ఒడికి సంబంధించి కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయినట్టుగా ఇంతవరకు ఆ అమ్మఒడి పథకం యొక్క తల్లికి వందనం పేరుతోటి ఏదైతే పథకం పేరు మార్చారో అది ఇంతవరకు దానికి అతిగతి లేదు. సరే, ఆరోగ్యశ్రీలు అయితే హాస్పిటల్స్ చేతులు ఎత్తేసినాయి, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఎక్కడ ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వట్లేదు. అంటే ప్రజల్ని కష్టాల్లో కడల్లో అంటారు, కష్టాల కడల్లోకి తోసేశారు. ఇటువంటి సందర్భంగా గ్రామ సభలు జరుగుతున్నాయంటే అందరూ ఆశపడ్డారు ఏంటంటే ముందు గ్రామాలు అభివృద్ధి చెందుతాయేమో అని ఆశపడ్డారు.
ఇవాళ పెంటపాడు మండలంలో 5 గ్రామాలకు మాత్రమే కొన్ని ఎన్ఆర్జీఎస్లో శాంక్షన్ ఇచ్చారంట. అలాగే రూరల్ మండలంలో కూడా కొన్ని గ్రామాలకు మాత్రం ఇచ్చి, ఆ ఇచ్చినవి కూడా వర్కులు ఎవరు చేసుకోవాలో ఆ చేసుకునే వాళ్ళు ఎవరికే ఏ కాంట్రాక్టర్కి ద్వారా చేయించారో ప్రజాప్రతినిధి నిర్ణయించి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే ఇప్పించి ఆ కాంట్రాక్టరు ఆ నాయకుడు మధ్యలో మాట్లాడుకుని వర్కులు చేస్తారు తప్ప ఇంతవరకు గ్రామాలకు సంబంధించి ప్రజలు ఉత్సాహపడిన గ్రామాన్ని గత ప్రభుత్వం ఇంత బాగా చేసింది కదా, మనం రైతుల్ని బాగా క్యూలో నిలబెడుతున్నాం, అది ఏమిస్తున్నాం ఏంటో తెలియని పరిస్థితిలో ఉందన్న అవగాహన కూడా లేకుండా మీరు సంకలు కొట్టేసుకుని మీరు ఏదో గత ప్రభుత్వం వైట్ పేపర్లన్నీ ఈ మధ్యన రోజుకు వైట్ పేపర్ ఇచ్చి పేపర్ నిండా న్యూస్ రాయించేసుకునేవాళ్ళు. ఏం ఉద్ధరించారు మీరు వైట్ పేపర్లు వేసి? రాష్ట్రానికి ఏం ఒరిగింది? కేవలం మీరు గత ప్రభుత్వం మీద ఏదో రకంగా గుడ్డ కాల్చి మొఖాన్ని వేసేద్దామన్న ఆలోచన తప్ప మీ వైట్ పేపర్స్లో ఎక్కడైనా వాస్తవాలు ఉన్నాయా, నిజాలు ఉన్నాయా? ఏముంది కాబట్టి మీరు వైట్ పేపర్స్ వేశారు? మీకు పేపర్లో పచ్చ మీడియా ఉంది కాబట్టి పచ్చ మీడియాలో పేపర్లు పేజీలు పేజీలు నింపుకోవడానికి మీరు కార్య సొల్లంతా దాంట్లో ప్రజలు చూడటానికి మీరు వేశారు తప్ప మీరు వేసిన వైట్ పేపర్లు ఒక్క దాంట్లో కూడా వాస్తవం లేదు. ఒక పోలవరాన్నే తీసుకుంటే పోలవరం నుంచి విదేశాల నుంచి నిపుణులు తీసుకొచ్చారు. ఏం చెప్పారు వాళ్ళు? నీ వైట్ పేపర్లు ఎక్కడ కనపడింది? కాఫర్ డ్యాములు కట్టకుండా డయాఫ్రమ్ వాళ్ళు కట్టకూడదన్న బేసిక్ కూడా మీరు వదిలేసి ఇవాళ కాఫర్ డ్యాములో ఖాళీ ఉంచాడు జగన్మోహన్ రెడ్డి మూలాన్ని డయాఫ్రమ్ కొట్టుకుపోయిందంటే అసలు కాఫర్ డ్యాములు పూర్తి అవ్వకుండా డయాఫ్రమ్ వాళ్ళు ఎలా కడతారన్న కనీస పరిజ్ఞానం లేకుండా మీరు 5 సంవత్సరాలు పరిపాలించి విచ్చలవిడి అవినీతి నరేంద్ర ప్రధాని ఈ దేశ ప్రధానమంత్రి చెప్పాడు, మీ బాబు కొడుకులు ఇద్దరు విచ్చలవిడి అవినీతి చేస్తున్నారు, పోలవరంలో ఏటీఎం లాగా వాడుకుంటున్నారని. మీకు అన్నీ పెద్ద పట్టింపు ఉండవు. ముఖం మీద ఎవడో ఉమ్మేసినా కూడా తుడిచేసుకెళ్ళిపోయే అలవాటుతో మీరు ప్రవర్తిస్తున్నట్టుగా కనపడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. మీరు వైట్ పేపర్లతోటి పబ్బం గడిపేసుకుందామంటానికి అది ఎంతకాలం సగదు. మీరు ఏదైతే ప్రజలకి సూపర్ 6 అని, సూపర్ 10 అని మీరు ప్రజలకు వాగ్దానం చేశారో, సంపద సృష్టిస్తానని ప్రజలను ఊరించారు. సంపద సృష్టించడం అంటే అందరూ ఏదో మీరు ఏదో నిజంగా వచ్చి ఏదైనా సంపద సృష్టిస్తారేమో అనుకున్నారు. మీరు నిన్నటికి 19,000 కోట్లు అప్పు చేసి సంపద సృష్టించినట్టు అనుకోవాలా ప్రజలు? ఇది ఈ కూటమి ప్రభుత్వానికి ఏ రకంగానూ కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని కానీ, ప్రజలకు మీ మీద పెట్టిన ఆశలకు కానీ మోసం చేయటం, ద్రోహం చేయటమే అన్నది ప్రతి ఒక్కరూ అప్పుడే మూడో నెలలుగా పూర్తి అవ్వకుండానే ఒక అభిప్రాయానికి వచ్చే పరిస్థితి అవుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరిచ్చిన సూపర్ 6 హామీలన్నీ కూడా ఏదైతే గత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఎంత సంపూర్ణంగా అమలు చేసి చూపించాడో, ఆయన అమలు చేసి చూపించాడు కాబట్టే ప్రజలు కూడా మీ మాటలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి చూపించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా అమలు చేస్తాడనే నమ్మకంతో మీ సూపర్ 6 నమ్మి ఓట్లు వేశారు. మీరు అది ఎక్కడ కూడా తాత్సారం చేయకుండా మీకున్న అలవాటు ఆఖరి సంవత్సరంలో 58వ నెలలోనో 59వ నెలలోనో పథకాలు ఇచ్చినట్టుగా చూపించడం మీకు అలవాటు. ఆ 57వ నెల 58వ నెలలో అమలు చేసే పరిస్థితి కాకుండా మీరు అధికారం చేపట్టిన నాటి నుంచి కూడా మీ సూపర్ 6ని అమలు చేయడానికి కావలసిన విధి విధానాలు రూపొందించి అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.